హరే కృష్ణ. ప్రథమోధ్యాయం అర్జున విషాద యోగం నుండి నలభై నాలుగవ శ్లోకం. ఉత్సన్న కుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసః భవతీత్యనుశుశ్రుమ.
బ్లూ కలర్లో మెన్షన్ చేసినవి మహాప్రాణాక్షరాలు. ద ధ. రెండో ధ కాబట్టి కొంచెం హెచ్ సౌండ్ మిక్స్ చేసినట్టుగా రావాలండి, అప్పుడే అది కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అవుతుంది. ఇక ఎల్లో కలర్లో మెన్షన్ చేసినవి సంయుక్తాక్షరాలు. ఉత్సన్న, చాలామందికి ఈ తా పలికేటప్పుడు ప్రాబ్లం ఉంటుంది, కొంచెం చూసుకోండి. మనుష్యానాం, షా సౌండ్ యా సౌండ్ రెండు సౌండ్స్ వినిపిస్తేనే అది కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అవుతుంది. ఇక గ్రీన్ కలర్లో మెన్షన్ చేసినది ద్విత్వాక్షరం. నాకి నా ఒత్తే వచ్చింది కాబట్టి పలికేటప్పుడు రెండు నాల సౌండ్ వినిపించాలి, అప్పుడే అది కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అవుతుంది. ఈ శ్లోకం తాత్పర్యం, అర్జునుడు కృష్ణుడితో ఇలా అన్నాడు: కృష్ణ, కులాచార భ్రష్టులకు నరకమే శాశ్వత నివాసమవుతుందని వినికిడి.